నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీలో why not one seventy five నినాదంతో దూసుకుపోతున్న అధికార వైసీపీ వైనాట్ హిందూపురం అంటూ balayyaను టార్గెట్ చేసింది. నాలుగు దశాబ్దాల తెలుగుదేశం కంచుకోటను ఈసారి ఎలాగైనా బద్దలుగొట్టాలన్నదే వైసీపీ లక్ష్యంగా పెట్టుకుంది. ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ఇప్పుడు అందరి దృష్టి ఉమ్మడి అనంతపురం జిల్లాలోని hindupuram పైనే కేంద్రీకృతమైంది. ఒకవైపు వైసీపీ నుంచి పార్టీ పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మరోవైపు టీడీపీ నుంచి బాలకృష్ణ ఇద్దరూ కూడా hindupuramపై ఫోకస్ పెట్టారు. వైనాట్ హిందూపురం టార్గెట్తో పెద్దిరెడ్డి ఆపరేషన్ మొదలు పెడితే మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలన్న లక్ష్యంతో బాలకృష్ణ నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. చంద్రబాబు కుప్పం, లోకేష్ మంగళగిరి, balakrishna hindupuram టార్గెట్గా వైసీపీ అమలు చేస్తున్న వ్యూహాలు ఈ మారు తెలుగుదేశం పార్టీకి చుక్కలు చూపెడుతున్నాయి. hindupuram అనంతపురం జిల్లాలో పొలిటికల్ హాట్స్పాట్. నాడు ఎన్టీఆర్ నుంచి నేడు balayya దాకా టీడీపీ హల్చల్ చేసింది. నాలుగు దశాబ్దాలుగా టీడీపీకి కంచుకోటగా ఉన్న hindupuramలో balayyaకు పోటీగా తెరపైకి దీపికారెడ్డిని తీసుకువచ్చింది వైసీపీ. తీసుకురావడమే కాదు, బోనీ కొడతామంటూ రీసౌండ్ చేస్తోంది. సీఎం జగన్ ఆదేశాలతో మిషన్ హిందూపూర్ బాధ్యతలను మంత్రి పెద్దారెడ్డి భుజానికి ఎత్తుకున్నారు. వ్యూహాత్మకంగా దీపికారెడ్డిని తెరపైకి తీసుకువచ్చారాయన. ఆమెతో కలిసి ప్రజల్లోకి వెళుతున్నారు. balayyaకు చెక్ పెట్టేందుకు వైసీపీ వ్యూహాత్మకంగా మహిళా ప్లస్ బీసీ కార్డును ప్రయోగిస్తోంది. ఇప్పటి వరకు బీసీలు టీడీపీకి అండగా ఉంటూ వస్తున్నారు. దీపికారెడ్డి కురుబ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడం, భర్త రెడ్డి కమ్యూనిటీకి చెందడంతో అటు బీసీలు ఇటు రెడ్ల ఓటు బ్యాంకు కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు హ్యాట్రిక్ పక్కా, డౌటే లేదు అనే రేంజ్లో balayya hindupuramపై ఫోకస్ పెట్టారు. పార్టీ శ్రేణులతో భేటీ అవుతున్నారు. అలా పెద్దిరెడ్డి బాలకృష్ణ పోటాపోటీ సమావేశాలతో hindupuram రాజకీయం వేడెక్కుతోంది. పంచాయతీల వారీగా టీడీపీ శ్రేణులతో భేటీ అవుతున్నారు ఎమ్మెల్యే బాలకృష్ణ. balayyaకు పోటీగా దీపికారెడ్డిని తెరపైకి తేవడం చర్చగా మారింది. నాడు ఎన్టీఆర్ నుంచి నేడు balayya దాకా ఒకే జెండా ఒకే అజెండాగా నియోజకవర్గ పరిస్థితి ఉంటే ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటోంది వైసీపీ. తెలుగుదేశం ఇప్పటిదాకా నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదంటూ వైసీపీ నేతలు పెద్దిరెడ్డి డైరెక్షన్లో ప్రచారంలో దూసుకుపోతున్నారు. చుట్టం చూపుగా నియోజకవర్గానికి వచ్చే balayyaను ఓడించాలని వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో చేశామని చెబుతున్నారు.
తెలుగుదేశంలో కీలక నేతగా ఉన్న బాలకృష్ణను ఓడించడం పనిగా పెట్టుకున్న వైసీపీ అధిష్టానం హిందూపురంపై సీరియస్ గా పనిచేస్తోంది. ఈమారు కూడా తెలుగుదేశం పార్టీ ఓటమి ఖాయమంటున్న వైసీపీ నేతలు ఈసారి చంద్రబాబు, బాలకృష్ణ ఓటమి కూడా తప్పదంటున్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి hindupuram వైసీపీ శ్రేణులను ఏకం చేస్తూ అసమ్మతి లేకుండా చూసుకుంటోంది. నియోజకవర్గంలో ఉన్న మైనారిటీలను, ఎస్సీ, బీసీలను దగ్గరికి తీస్తూ పార్టీని పటిష్టం చేస్తూ వస్తున్న వైసీపీ అధిష్టానం ఎలాగైనా balayya ను ఓడించాలని పెద్దిరెడ్డిని రంగంలోకి దింపి అనుకున్న లక్ష్యం దిశగా పయనిస్తోంది. హిందూపురంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నవీన్ నిశ్చల్ పోటీ చేసి balayya చేతిలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ అభ్యర్థిని మార్చేసిన వైసీపీ అధిష్టానం మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్ను పార్టీలో చేర్చుకొని పోటీ చేయించినా పరాజయం తప్పలేదు. వచ్చే ఎన్నికల కోసం ముందే ప్లాన్ అమలు చేసుకుని ఇక్బాల్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ప్రాధాన్యమిచ్చింది. ఈ క్రమంలోనే ప్రస్తుత రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా ysrcp మహిళా అభ్యర్థి వైపు మొగ్గు చూపింది. దీపికకు అవకాశం ఇచ్చింది. ఈమారు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో ఉన్నా టీడీపీకి బీజేపీ, జనసేన శ్రేణులు ఎంతవరకు సహకరిస్తారన్నది సందేహంగా మారింది. నాలుగు దశాబ్దాలుగా నియోజకవర్గంలో తెలుగుదేశం బలంగా ఉన్నా ఈమారు మాత్రం ఆ పార్టీ ఓటమి తప్పదంటున్న వైసీపీ ఎన్నికలకు పక్కాగా మేనేజ్మెంట్ చేస్తోంది. చుట్టం చూపుగా నియోజకవర్గానికి వచ్చే balayya ను ఓడించి రాజకీయ భవిష్యత్తుపై దెబ్బ కొట్టాలని వైసీపీ చూస్తోంది. ప్రజలు కూడా ఈమారు వైసీపీకే జైకొడుతున్నారని నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో సమస్యలపై ముందు నుంచి దృష్టి పెట్టిన వైసీపీ అధిష్టానం ప్రజలకు చేరువ అయ్యామంటోంది. balayya ఓటమి పాలైతే ఆయన భవిష్యత్తు ఏంటన్న చర్చ కూడా సాగుతోంది. టీడీపీలో కీలక నేతలు కూడా ఓటమి పాలైతే వచ్చే ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీనే కనుమరుగవుతుందని వైసీపీ ధీమాగా ఉంది.
Please subscribe Dot News.